మిత్రులారా ఈరోజు జరగబోయే పరిణామాలు రాబోయే తీర్పు ఈ వరంగల్ నుంచే మొదలవ్వాలి నేను అందుకే మిమ్మల్ని అడుగుతున్నా నిన్న కాక మొన్న హరీష్ రావు గారు ఒక మాట అన్నాడు రైతు రుణమాఫీ చెయ్యి రైతు రుణమాఫీ చేస్తే రాజీనామా చేస్తా అన్నాడు నేను ఈ వేదిక మీద నుంచి మాట ఇస్తున్న రామప్ప దేవాలయం శివుడి సాక్షిగా సమ్మక్క సార్గమ్మ సాక్షిగా వెయ్యి స్తంభాల గుడి సాక్షిగా అక్కడి సూర్యుడు ఇక్కడ ఉదయించిన భూమి ఆకాశం తిరగబడ్డా తుఫానులు వచ్చినా భూకంపం వచ్చిన భూమి పెద్దలైనా నేను మాట ఇస్తున్నా ఆగస్టు లోపల తెలంగాణ రైతాంగానికి ఆగస్టు లోపల తెలంగాణ రైతాంగానికి రెండు లక్షల రూపాయల రుణ మాఫీ చేసి తీరుతా హరీష్ రావు అన్నావు కదా సిద్దిపేటకు రాజీనామా చేస్తాను రాజీనామా పత్రం జేబులో పెట్టుకో పంద్రా ఆగస్టు నాడు నీతో మాట్లాడతా బిడ్డ మాట మీద ఉండాలి నీ మామలాక మాట ఇచ్చి మాట తప్పి దళితులు ముఖ్యమంత్రి చేస్తా లేకపోతే తలకాయ నరుకుంటాని తలకాయ లేని మాటలు మాట్లాడదాం అనుకుంటున్నావేమో ఆగస్టు నాడు నీతో మాట్లాడతా దేశానికి స్వాతంత్రమే కాదు రైతులకు కూడా ఆర్థిక స్వాతంత్రం తీసుకొచ్చే రోజు ఆగస్టు రెండు లక్షల రుణమాఫీ చేస్తా ఆయనలో నీతో మాట్లాడతా ఇవాళ ఆశా మాషగా సవాళ్లు స్వీకరించిన సిద్ధిపేట చెప్పుడు కాదు జేబుల రాజీనామా పత్రం పెట్టుకో ఇక ఆయన సొక్కరేనోడు ఆయల్లో వంద రూపాయలు పెట్టి పెట్రోల్ తెచ్చుకున్నాడు పది పైసలు అగ్గిపెట్టి దొరకలే ఇప్పుడు కూడా గట్లనే అనుకుంటున్నాం మా వాళ్ళు అందరూ సిద్ధాంగం పెట్టావు అగ్గి పెట్ట కొనుక్కొని నీ సంగతి చెప్పడానికి నువ్వు ఏదో తెలంగాణ సమాజాన్ని ఎడ్డిదో గుడ్డిదో మాటలతో మోసం చేయొచ్చు అనుకుంటున్నావు అవన్నీ ఏం కుదరవు పంద్రా ఆగస్టు నాడు నీ ఆఖరి ఆఖరి శాసనసభ సభ్యత్వం రైతు రుణమాఫీ చేసి నీ సంగతి తెలుస్తా అని తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా